వైఎస్ఆర్ కాలనీ, జక్కంపూడి కాలనీలను వరద ముప్పు వీడలేదు. వరద ఉధృతి తగ్గినా ఇంకా నీటిలోనే నానుతున్నాయి. నిన్న నడుములోతు వరకు నీళ్లుండగా ఇవాళ మోకాళ్ళ లోతున నీళ్లు వచ్చాయి. నిత్యావసరాల కోసం స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు బాధితులను ఆదుకుంటున్నాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సూర్యారావు అందిస్తారు.
బుడమేరకు గండ్లు పూర్తి చేయడంతో జక్కంపూడి కాలనీకి వచ్చే వరద ఉధృతి తగ్గింది. కాకపోతే ఇంకా కాలనీ మొత్తం అంతా కూడా జల దిగ్బంధనాన్ని చిక్కుకుంది. ఒక ఒక చోట
మధ్యలో ఉన్న బిల్డింగ్లు అన్నింటికి అందుతుంది. మూలకు ఉండిపోయి మూలకే ఉండిపోయినాయి.
కొంతమంది ముస్లిం ఐక్యవేదిక సభ్యులు కూడా ఉన్నారు. వీరంతా కూడా బాధితులను ఆదుకునేందుకు తమ ప్రయత్నం చేస్తున్నారు. చెప్పండి సార్.
నా పేరు షేక్ సలావుద్దీన్ అండి, ముస్లిం ఐక్య వేదిక స్టేట్ ట్రెజర్ని. మేము ఏదైతే ఎక్కడ మన వరదలు విజయవాడలో స్టార్ట్ అయిన కాడ నుంచి కూడా మేము అటు యనమలకుదురు నుంచి ఇటు వైఎస్ఆర్ కాలనీ దాకా కూడా క్షేత్రస్థాయిలో తిరుగుతూ మనం చేతనైనంత సహాయం చేసుకుంటూ కూడా మనం ఏదైతే ప్రభుత్వం మీద ఆధారపడకుండా కూడా మానవ దృక్పథంతో మనం చేయాల్సిన సేవ కూడా ముస్లిం ఐక్య వేదిక ద్వారా మన స్టేట్ కమిటీ తరపు నుంచి మనకు సహాయ సహకారాలతో చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ప్రధానంగా జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. ఇక్కడ వీళ్ళని ఎంత తక్కువ ఎంత ఇచ్చినా కూడా తక్కువే కాబట్టి ప్రభుత్వం వెంబటే వీళ్ళని తక్షణ సహాయం కింద ఇంటికి ఐదు లక్షల దాకా ఇవ్వాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే వాళ్ళు కట్టు బట్టలతో వాళ్ళు బయటకు వచ్చి ఉన్నారు. దీని మీద ఎక్కడ లోకల్గా ఏదైతే స్థానికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా నిరుపేదలు కాబట్టి వాళ్ళందరికీ కూడా తక్షణంగా సహాయం చేయాలని ఐక్యవేదిక తరపు నుంచి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
ఇది మొత్తం మీద బాధితుల అలాగే స్వచ్ఛంద సంస్థల అభిప్రాయం. ప్రభుత్వం దొడ్డ మనసుతో వ్యవహరించి బాధితులను ఆదుకోవాలి, వారికి పరిహారం ఇవ్వాలని కోరుతున్నారు. అలాగే మారుమూల వీధులకు కూడా ఈ సరుకులు అందేటట్టు జాగ్రత్తలు తీసుకోవాలి, అందరికీ అందేటట్టు సరుకులు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా బాధితులు వేడుకుంటున్న పరిస్థితి. కెమెరామెన్ నరేష్తో సూర్య, ఈటీ న్యూస్, విజయవాడ.